విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు మరియు బీజేపీ నాయకులు శ్రీ కంబాల శ్రీనివాస్ గారి సామ్రాజ్యంలో ఉన్నానండి ప్రస్తుతం నేను. మరి ఇదే సార్ సామ్రాజ్యం, గోకవరం తండికొండ వెళ్ళే దారిలోనండి సార్ ఆఫీసు. సో సార్ కోసం ఎక్కడి నుంచో మరి సహాయం కోసం ప్రతిరోజు వస్తూనే ఉంటారండి. గోకవరం ఎంటర్ అవగానే సార్ ఫ్లెక్సీలండి ప్రతి చోట కూడా. సో గోకవరం గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర అయితే సార్ ఫ్లెక్సీలు చాలా ఉన్నాయండి. అక్కడ గర్భిణీ స్త్రీలకు మరి లేని వారికి పాలు రొట్లు ఇస్తూ ఉంటారు. And sir car boss sir వచ్చారండి. సార్ సో సార్ కోసం ప్రతిరోజు వాళ్ళ యొక్క సమస్యలు, వాళ్ళ యొక్క బాధలు, వాళ్ళ కష్టాలు చెప్పుకోవడానికి వస్తారండి. మరి సహాయం అని వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా సారు సహాయం చేసే పంపిస్తారండి. సో చాలా సంతోషం.
ఎంత బాధ ఉందనంటే ఒక దుర్మార్గుడు వచ్చి అక్కడ సభ నిర్వహించి ఎవరో ఆర్ఎస్ఎస్ వ్యక్తులు ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పి సభ నిర్వహిస్తుంటే అసలు యాక్చువల్గా చెప్పంటే నేను గొప్ప సభ చేసి వాడు వన్ థింగ్ చెప్పడం చాలా మంచిది కదా.
కొంతమంది మనుషులు ఉంటారండి, వారు సాక్షాత్తు దేవుడు పంపించిన దేవదూతలనే అనుకుంటాను నేనైతే. సో లేని వారికి, కష్టంలో ఉన్న వారికి ఎంతో సహాయం చేస్తూ ఉంటారు. మరి అందులో ఒకరు శ్రీ కంబాల శ్రీనివాస్ గారు. నేను ఆయన పెద్ద అభిమానినండి. ఎందుకంటే లేని వారికి కష్టంలో ఆదుకుంటున్న దేవుడు శ్రీ కంబాల శ్రీనివాస్ గారు. సో సార్ ఇంకా అభివృద్ధి చెందాలని, మరి లేని వారికి అంతమందికో సహాయం అందించాలని, మరి సార్ ఇంకా ఉన్నతమైన స్థితికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి సార్ అపాయింట్మెంట్ ఇవ్వడం జరిగింది. సార్తో మాట్లాడే అవకాశం వచ్చింది మరికొద్దిసేపట్లోనే. జై శ్రీరామ్.